ఘనంగా కాపు సేవా సమితి సంక్రాంతి సంబరాలు. కాపు సేవా సమితి ఆధ్వర్యంలో ఆదివారం సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. దీనికి పెరంబూర్ రైల్వే స్టేషన్ సమీపంలో గల డిఆర్బీసీసీ పాఠశాల ఆడిటోరియం వేదికయింది. కార్యక్రమంలో ముందుగా అరుణా శ్రీనాథ్ ప్రార్థనా గీతాన్ని ఆలపించారు. సంస్థ అధ్యక్షులు జగన్మోహన్ రావు గారు స్వాగతోపన్యాసం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పారిశ్రామికవేత్త ఆకుల ప్రకాష్ విచ్చేశారు. తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం అధ్యక్షులు తమ్మినేని బాబు గారు, అరుణా శ్రీనాథ్, వసుంధరాదేవి, రమాదేవి వేదికను అలంకరించారు. ఇందులో ముగ్గుల పోటీ, పాటల పోటీ, వంటల పోటీలు జరిగాయి. ముగ్గుల పోటీలో జె పద్మజ, ధనలక్ష్మి, సంధ్య ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను అందుకున్నారు. పాటల పోటీలో సివి రామచంద్రమూర్తి, దేవరాజ్ వేదిక వరుసగా బహుమతులను అందుకున్నారు. అలాగే వంటల పోటీలో సునీతామూర్తి, సుమతి, రోజా బహుమతులను అందుకున్నారు. పోటీలలో పాల్గొన్న వారందరికీ ప్రోత్సాహక బహుమతులను అందజేశారు. కాపు సేవా సమితి రెండు వేల ఇరవై నాలుగు తెలుగు క్యాలెండర్ను ఆకుల ప్రకాష్ ఆవిష్కరించగా మొదటి ప్రతిని తమ్మినేని బాబుగారు అందుకున్నారు. సౌజన్యకుమార్, సివి రామచంద్రమూర్తి, బిఆర్ భాస్కర్రావు, సీతారాం ప్రసాద్తో పాటు తెలుగు ప్రముఖులు గుడిమెట్ల చెన్నయ్య, వంజరపు శివయ్య, ధరణి ప్రకాష్, బేతిరెడ్డి శ్రీనివాస్ గారు పాల్గొన్నారు. ఇందులో కార్యదర్శి పిఆర్ కేశవులు గారు వ్యాఖ్యాతగా వ్యవహరించారు. TNTnews కోసం వసుంధర.